హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ శ్రీజనవత్సల ఆర్తత్రాణపరాయణ ఆపద్బాంధవ గోవింద గోవింద. గోవింద అంటే కోటి పాపాలు పారద్రోలేటువంటి ప్రత్యక్ష కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి నీకు శతకోటి వందనాలు. మనం ప్రస్తుతం వయసుతో తేడా లేకుండా, వయస్సుకి సంబంధించినటువంటి పరిజ్ఞానం కూడా లేకుండా అనేకమైన మానసిక సమస్యలతో అన్ని వయసుల వాళ్ళు బాధపడుతున్నారు. అంటే ఏ కొందరు, అందరూ కాదు. ఎందుకంటే ఆశల వలలో చిక్కుకొని ఆశయాలకు నీళ్లు వదిలేసి ఆశయాల సాధన దానికి ఎక్కువ సమయం కేటాయించకుండా ఆశల చుట్టూ తిరుగుతూ అత్యాశలు అత్యాశలు ప్రయాసలుగా మారి, పేరాశలు దురాశగా మారి ఈ విధమైనటువంటి విధానంలో మనసు వెళ్తూ ఉంటే మానసిక స్థితి చెడిపోకుండా ప్రశాంతంగా ఎలా ఉంటుంది? ఆనందం ఎలా ఉంటుంది? ఆనందం కావాలంటే ఆశల వెంట పరిగెత్తకూడదు. కోరరాని కోరికలు కోరకూడదని శ్రీకృష్ణ పరమాత్మ గోపకాంతకు చెప్తాడు. ఏం చెప్తాడు ఆయన? దైవాన్ని ప్రేమించండి, దైవాన్ని పూజించండి, ఆరాధించండి, భక్తితో తరించండి, దైవాన్ని స్నేహంగా కూడా అనుకోండి. అంతేకాని మానవులు వికారమైన స్వరూపాలకు వెళ్ళబాకండి, వికార స్వరూపాలుగా మారబాకండి. నేను కృష్ణావతారం దేహాన్ని ధరించాను కనుక నా ఆనందాన్ని మీరు కామంగా మార్చుకుంటున్నారు. మీరు దాన్ని మార్చుకుంటే మీకు మనసు చలనం తప్పదు, చలించే మనసు స్థిరత్వం ఉండదు. కనుక మీకు మానసిక సమస్యలుగా మారిపోతాయి. అదేవిధంగా మీరు ఇప్పుడు మారిపోయి ఉన్నారు అని పరమాత్మ చాలా స్పష్టంగా చెప్తాడు. భగవంతునితో మనం అన్ని మాటలు ఇప్పి చెప్పుకోవచ్చు. అంతరాత్మ ప్రబోధం దీన్ని వినాలనుకుంటే మనం నిశ్చలంగా ఉంటే వినబడుతుంది. హరి ఓ గోవింద. నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము. పుట్టుటయు నిజము పోవుటయు నిజము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట నడి మీ పని నాటకము నాటకము, నానాటి బ్రతుకు నాటకము. ఇంతకన్నా మన యొక్క మానసిక పరిస్థితిని చక్కదిద్దేటటువంటి ఈ యొక్క సంకీర్తనాచార్యుని యొక్క ఈ నాలుగు మాటలు చాలు మన మనస్సుని స్థిరంగా ఉంచుకొని మానసిక ప్రశాంతత పొందడానికి ఇంతకన్నా ఇంకా వేరే కౌన్సిలింగ్ పనిలేదు మానవులకి. ఆయన సంకీర్తనాచార్యులు ముప్పై వేల పైగా కీర్తనలు రాసిన పద కవితలు ఆయన స్వయంగా పాడి పరమాత్మను మెప్పించారు, శ్రీకృష్ణ పరమాత్మని, శ్రీ మహావిష్ణువుని. కనుక ఈయన యొక్క మన అన్నమాచార్యుల గారి యొక్క అన్ని సంకీర్తనలు కూడా ఆధ్యాత్మికం ఉంటుంది. మన మనస్సుని ఏకాగ్రతలో ఉంచి మానసిక సమస్యలను దూరం చేసేటటువంటి అనేక భావాలు ఇందులో మనకు కనబడతాయి. అయితే అర్థం చేసుకోవాలి. మరి అర్థం చేసుకున్నామంటే నానాటి బ్రతుకు నాటకం, ఇది అందరికీ తెలిసిన సత్యమే. కానీ అది ఏదో ఎదుటి వాళ్ళకి అని వదిలేసేసి మన బతుకు మాత్రం నాటకం కాదు, మన జీవితం ఇక్కడ పర్మనెంట్గా ఉంటాము, శాశ్వతంగా ఉంటాము అనే ఒక స్థిరమైనటువంటి అనేక ఏది దొరికితే దాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని ఎట్లయినా ఏదో ఒక విధంగా జీవించాలి, వెయ్యి ఏళ్ళు జీవించాలి. భగవంతుడు సరే అంటే లక్ష ఏళ్ళు కూడా అడుగుతారు మానవుడు. అయినా బ్రతుకు ఇది ఒక నాటకము, ఈ నాటకం తెలుసుకో, తెలుసుకోకపోతే ఎట్లా నువ్వు అని అంత చక్కగా చెప్తున్న మహాభక్తుడు, పరమభక్తుడు వెంకటేశ్వర స్వామికి ఆయన ఆరాధ్యుడు, ఆయన అంశమును జన్మించినాడు. కనుక అన్నమాచార్యుల మాటలు, ఆయన యొక్క కీర్తనలు మనలో ఒక పరివర్తన తీసుకురావాలి. మన మనోవికారాలను తొలగించుకొని ఏది సత్యము, ఏది అసత్యము, ఎందుకు ఆవేదనతో జీవించాలి, నిత్యం ఎందుకు బాధతో జీవించాలి, కొద్ది కాలం జీవించేది, ఈ కొద్ది కాలమైన ఆనందంగా బతుకుతాము, సంతోషంగా బతుకుతాము, పది మందికి మనం ఆనందంగా కలగచేస్తాము, పది మందికి మనం అనుకూలంగా ఉంటాము, పది మందికి మనం సహాయం చేస్తాము అనేటువంటి ఆలోచన లేకపోతే మనశ్శాంతి అనేది దొరకనే దొరకదు. నానాటి బ్రతుకు నాటకము. మానవులారా తెలుసుకోండి, మనమంతా మానవులము. పుట్టినది మొదలు జీవితం చివరి వరకు కూడా ఒక నాటకంగా భావించుకోండి. అంతేకాని శాశ్వతమైనటువంటి జీవితం ఇక్కడ ఉండిపోతుందని ఎవరు అనుకోకండి. అలా అనుకొని అనేక విధాలుగా జీవించే వాళ్ళందరూ కూడా ఇంతకుముందు ఏమైపోయారు, వాళ్ళ చరిత్ర ఎక్కడుంది, వాళ్ళ యొక్క కీర్తి ఎక్కడుంది? ఎవరైతే వెంకటేశ్వరుడు ఒకడే ఏలిక, శ్రీమన్నారాయణుడు ఒకడే ఏలిక, ఏలిక అంటారు ఆయన అక్కడ. ఎగువనే శ్రీ వెంకటేశ్వరుడే ఏలిక గగనము మీదికి కైవల్యము నానాటి బ్రతుకు నాటకము. తెగదు పాపము తీరదు పుణ్యము. కనుక ఇంతటి అద్భుతమైనటువంటి భావ కవిత ఆ యొక్క భావాన్ని ఆధ్యాత్మిక లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. నాయనలారా, అమ్మలారా, ఒక బ్రతుకు నాటకంగా ఆలోచించండి. మనకు ముందు ఎంతోమంది వెళ్ళిపోయారు, గొప్ప గొప్ప అనుకోండి. ఎక్కడ పోయారు వాళ్ళంతా? కారే రాజులు, ఏలిరే చక్రవర్తులు, ఎంతోమంది వెళ్ళినారు. ఏమైపోయారు? మనం మన మనసంతా అత్యధిక సమయం అంతా కూడా, అత్యధిక సమయం ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అత్యధిక సమయము మీరు ఈ యొక్క భౌతిక ప్రపంచము ఆశల వలయంలో తిరుగుతున్నంత వరకు నన్ను తెలుసుకోలేరు అంటాడు శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్ముడు. అందుకే నా మాయ మీకు సృష్టించాను. నా మాయ కావాలన్నా నేను కావాలన్నా, నేనైతే మీకు సర్వానందాన్ని, పరిపూర్ణమైన ఆనందాన్ని, జీవితాంతం ప్రశాంతతని ఇచ్చి మిమ్మల్ని అనంతమైన ఆనంద సాగరంలో ముంచి వేస్తాను. నన్ను లోపల పెట్టుకుంటే ఎక్కువసేపు. లేదు మాకు మీరు అవసరం లేదు, మీరు ఉన్నారో లేదో మాకు తెలియదు, ఊరికే దేవుడు దేవుడు అంటారు, సరే గుళ్ళో ఉన్నారు నమస్కారం పెట్టి వచ్చేస్తాం. కానీ మా ఎక్కువ సమయం అంతా కూడా ఈ భౌతిక సుఖాలు, ఆనందాలు, పారవస్యాలు, మురిపాలు, మనోహరాలు, సుందరాలు, ఎక్కడెక్కడ తిరగాలి, ఏదో చేసుకోవాలి, అనేక వాంఛలు తీర్చుకోవాలి, అనేక కోరికలు కావాలి. అప్పుడప్పుడు మా కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, మేము ఆవేశంగా మారిపోతాం, కోపంగా మారిపోతాం, అహంకారులం అయిపోతాం. ఆ తర్వాత మనశ్శాంతిని కోల్పోయి దుఃఖిస్తాం, అయ్యో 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 ఎందుకు పోయింది నా మనశ్శాంతి, ఏమైపోయింది నా బాధ, ఈ దుఃఖం నాకు ఎందుకు వచ్చింది? ఎందుకు వస్తుంది? తెచ్చుకుంటే వస్తుంది. తెచ్చుకుంటే వచ్చే దుఃఖం కాకుండా ఎందుకో ఎందుకు వస్తుంది అది? అయ్యా నేను పరమాత్మను ఉన్నాడు, ఆయనలో జీవించండి అని ఒక పక్క మహాభక్తులు మహావేదాంతులు వేదవేద్యులు చెబుతూ ఉంటే అది వినకుండా నాకు ఈ భౌతిక సుఖాలే శాశ్వతము, నేను అనేక కోరికల్లో మునిగి తేలాలి, ఎట్లా ప్రపంచం ఏ విధంగా ఉందో ఇతరులను చూసి ఇంకొకరు అనుకరణ చేయడం చాలా ఇది ఒక పెద్ద మనకు పాపంగా చుట్టుకుంటుంది, శాపంగా మారుతుంది. ఎవరి ధర్మమో మనకెందుకు, పరధర్మం భయంకరమైందని పరమాత్మ గీతలో చెప్తాడు. శ్రేయోన్ స్వధర్మో విగుణ పరధర్మాన్ భయాత్ సహ. నీకు స్వగ స్వధర్మం అనేది నీకు శ్రేయస్కర్మము. అందులో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఏమొచ్చినా భరించు. స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మంలోకి వెళ్ళావా నీవు అధోగతి చెందుతావు అంటారు శ్రీకృష్ణ భగవానులు భగవద్గీతలో. కనుక స్వధర్మం ఏదో గ్రహించాలి. ఏం స్వధర్మం? హైందవ సనాతన జ్ఞానం ధర్మం అని స్వధర్మం. దాన్ని ఆచరించడమే మన స్వధర్మం. ఎలా ఆచరించాలి? ఎలా ఆచరించాలంటే అందరూ కషాయ కోషాయ వస్త్రాలు ధరించి మాలలు ధరించి పొమ్మని కాదు. ఎవరు మళ్ళంటి కొంచెం అంతో ఇంత ఆశ కోరిక ఏమని కొంతమందినైనా మనశ్శాంతిగా బతికేటటువంటి మార్గం చూపెడితే పరోపకారం మిదం శరీరం. ధనం లేకపోవచ్చు, సంపద లేకపోవచ్చు, అందరికీ దానం చేయలేకపోవచ్చు, మనకు భగవంతుని ఇచ్చినటువంటి ఏదో కొద్దిపాటి జ్ఞానం, ఆవగించేంత జ్ఞానం పక్కన వాళ్ళకి చెప్తే అది ఆనందం, అది తృప్తి. అందుకని మనం మనస్సుని మార్చుకోవాలి, మనస్సుని ఒక క్రమరీతిలో పెట్టుకోవాలంటే భగవంతుడితో సాన్నిహిత్యంగా ఉండండి, భగవంతుడిని ఎక్కువ కాలం జీవించండి. భగవంతుడితో ఎక్కువ కాలం చూస్తే పని బట్టలు ఎవరు చేస్తారు? ఇంట్లో వంటలు గింటలు వార్పులు, సంపద, ధనము, విద్య ఇన్ని ఉన్నాయి. అన్నీ చేయమని చెప్తున్నారు ఆయన. అన్నీ నా నేను చేస్తున్నట్టుగా భావించుకొని చెయ్యి, నువ్వు చేస్తున్నట్టుగా భావించుకోవద్దు. ప్రతిదీ నేనే చేస్తున్నాను అంటే భగవంతుడే చేస్తున్నాడు అనుకో చెయ్యి. నీకప్పుడు కష్టం అనేది రాదు, దుఃఖం అనేది రాదు, బాధ అనేది రాదు, ఆవేశం అనేది రాదు, ఆక్రోశం అనేది కూడా రాదు. చివరికి ప్రశాంతత వచ్చి కూర్చుంటుంది. ఎంత ప్రశాంతత అంటే చాలామందికి తెలియదు. సత్యాన్ని, ఒక్క సత్యాన్ని కొంత సమయం రోజుకి ఒక ఒక్క గంట సేపు ఆలోచించి మనం ఎవరు ఏమడిగినా సత్యాన్ని చెప్పాలి అని అనుకోండి చూద్దాం. ఆ ఒక గంట తర్వాత మీరు పొందే ఆనందం, మనం పొందే ఆనందం అంతా ఇంత కాదు. ఏ సుఖాలు ఇవ్వలేనంత ఆనందం అది.
అంతా వయసు అయిపోయినాక చెప్పుకునే వాళ్ళే వయసులో ఏ మాట ఎవరు చెప్పలేరు. వయసులో అంటే అప్పుడు చెప్పేవాళ్ళు లేరు, ఇప్పుడు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో ఉండాలని అంటున్నారు కానీ వదిలేసి గాలికి పొమ్మంటం లేదు, మీ సుఖాలు అనుభవించడం వద్దంటం లేదు. అనుభవించండి. ఏ వయసులో ఏది ఆనందించాలో ఆనందించవచ్చు. అంత మాత్రాన అధర్మంగా పోవడం మాత్రం మంచిది కాదు. ధర్మరీతిలో పొండి, మన సనాతన ధర్మాన్ని తెలుసుకోండి, ఆ ధర్మంలో ఉన్నటువంటి సూత్రాలు అనుసరించండి. మీరు నిత్యం ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఎందుకుంటారో అప్పుడు భగవంతుని ప్రశ్నించండి అని చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ. యోగం చెప్తుంది ఆయన. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. భక్తికి మించిన జ్ఞానం లేదు, జ్ఞానానికి మించిన భక్తి లేదు. ఈ రెండు కలిస్తేనే పరమాత్మని ఆనందించగలము. ఆయన లోపల ఉంచుకొని పరవశించి మైమరచి మురిసిపోయి కనుల వెంట మనకు ఆనందమైనటువంటి కిరణాలు ప్రసరిస్తుంది. భక్తిని పెంచుకో, భక్తిని పెంచుకో. గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.